ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖలోని ఎయిడ్స్ నియంత్రణ విభాగం ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల అవగాహన కల్పించేందుకు సోమవారం నగరంలోని ఆర్ట్స్ కాలేజ్ వద్ద నుండి సప్తగిరి సర్కిల్ వరకు భారీ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈబీ దేవి, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ రాజశేఖర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో హెచ్ఐవి నియంత్రణకు జిల్లాలోని అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా ఈ రోజు అవగాహన ర్యాలీ ద్వారా యువతలో హెచ్ఐవి పట్ల అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. సీనియర్ సివిల్ జడ్జ్ మరియు జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ రాజశేఖర్ మాట్లాడుతూ హెచ్ఐవి పట్ల ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువత హెచ్ఐవి పట్ల అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. జిల్లా లెప్రసీ, ఎయిడ్స్ మరియు క్షయ నియంత్రణ అధికారి డాక్టర్ జయలక్ష్మి మాట్లాడుతూ ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా గత వారం రోజులుగా జిల్లా వ్యాప్తంగా కాలేజీలు, స్కూళ్లలో అవగాహన కల్పించడంతో పాటు విద్యార్థులకు పెయింటింగ్, పోస్టర్ మేకింగ్ వంటి పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. ఈ ర్యాలీలో అనంతపురం సర్వజన వైద్యశాల superintendent doctor Subrahmanyam, deputy R M O doctor Hemalatha, demo Nagaraju, H E E O Tyagaraju, deputy H E O Gangadhar, జిల్లా ఎయిడ్స్ నియంత్రణ క్లస్టర్ ప్రోగ్రాం మేనేజర్ వెంకటరత్నం, అనంత నెట్వర్క్ వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
కి నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు December first H I V AIDS day, World H I V AIDS Day జరుపుకుంటున్నాము. ఆ, దీని మీద మనం అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు తర్వాత ర్యాలీ అయిపోయిన తర్వాత డిఎంఎన్హెచ్ ఆఫీస్ చేంబర్ లో మీటింగ్ ఉంటుంది. మీటింగ్ అయిపోయినాక దీని గురించి మనం డిస్కస్ చేసుకోవటము, మనం అంతా ఎట్లా వైడ్ స్ప్రెడ్ గా పబ్లిక్ లో మనం ప్రచారం చేసుకోవాలి అనే దాని మీద అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అందరం కలిసి డిస్కస్ చేసుకుంటాము. ఈవినింగ్ సిక్స్ థర్టీకి క్యాండిల్ లైట్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ రోజు షెడ్యూల్ ఇదంతా కూడా మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్, మన జడ్జ్ సార్ కూడా వచ్చారు, సార్ గారు, తర్వాత అందరూ కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు సార్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఎమ్మెల్యే సారు గారి ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. సార్ కూడా మాకు పార్టిసిపేట్ చేసి ఇందులోకి యాడ్ అవుతారు వచ్చి. సో ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా మొత్తం జిల్లా మొత్తం కూడా, మొత్తం అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్లు, హెల్త్ వెల్నెస్ సెంటర్లు, ఆశా, ఏఎన్ఎం, తర్వాత మెడికల్ ఆఫీసరు అందరినీ కూడా, జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు, డిసిహెచ్ఎస్ గారు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా చేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తాం. ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూత్ లో అవేర్నెస్ తీసుకురావాలని మొత్తం కాలేజీ స్టూడెంట్స్ ని వీళ్ళని కూడా తీసుకున్నాము, నర్సింగ్ స్టూడెంట్స్ ని తీసుకున్నాము. మొత్తం కూడా వీళ్ళందరికీ ఈ అవేర్నెస్ వస్తుంది. వీళ్ళ ద్వారా కూడా పబ్లిక్ లో కూడా అవేర్నెస్ రావటానికని ర్యాలీ కండక్ట్ చేస్తాం.
మనకి హెచ్ఐవి ఎయిడ్స్ ఎట్లా స్ప్రెడ్ అవుతుంది జనరల్ గా మనందరికీ తెలుసు. ఈ వ్యక్- సోకిన వ్యక్తుల పేర్లు కానీ ఇవన్నీ మనం ఆ, బయటికి వైడ్ స్ప్రెడ్ గా చెప్పడానికి ఉండదు. కాకపోతే బ్లడ్ ద్వారా వస్తుంది, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ద్వారా వస్తుంది. ఒకరికి ఉంది అంటే అది మామూలుగా పక్కన కూర్చున్నా, భోజనం చేసినా ఇట్లా రాదు. అది అందరికీ మనం అవేర్నెస్ ఇస్తూనే ఉన్నాము. కాబట్టి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అప్పుడు బ్లడ్ ని చెక్ చేసుకోవటము, ఇంజెక్షన్స్ వేసుకునేటప్పుడు డిస్పోజబుల్ నీడిల్స్ వాడటము, తర్వాత వచ్చి ఇల్లీగల్ గా ఈ వీళ్ళకి తెలిసి తెలియని వయసులో వీళ్ళు తెలియకుండా కొత్త వె- వ్యక్తులు, తెలియని వ్యక్తులతో ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ అట్లా ఉంటే కూడా స్ప్రెడ్ అవుద్ది. దీని మీద అవేర్నెస్ ఇస్తున్నాము.
నమస్తే అండి. ఈరోజు మనం అంతర్జాతీయ ఎయిడ్స్ ఎయిడ్స్ దినోత్సవం జరుపుకుంటున్నాము.
ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు రావాలి వెనక్కి. దూరంగా ఉంటే ఎట్లా? ఇటు రండి,
ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏమంటే ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం.
రండి, ఇటు రండి. సరే, అట్లా ఇద్దరు
ముఖ్యంగా మన ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సుమారు నలభై ల- నలభై మిలియన్ల మంది ఈ యొక్క ఎయిడ్స్ బారిన పడి ఆ, పడి పడి ఉన్నారు. అదేవిధంగా మన భారతదేశంలో కూడా two point five millions AIDS బారిన పడి ఉన్నారు, బారిన పడి ఇబ్బందులు పాలవుతున్నారు.
ఆర్ఎం అవుతున్నారు. రండి డాక్టర్,
ముఖ్యంగా మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ కింద రైట్ టు లిబర్టీ అని చెప్పి ఉందండి.
ఎందుకు దూరంగా ఉన్నారు అందరూ?
అంటే స్వేచ్ఛ హక్కు. ఈ స్వేచ్ఛ హక్కు కింద మనిషి, ప్రతి మనిషి కూడా హుందాగా బతకాలనేది ఈ ఆర్టికల్ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ఎయిడ్స్ బాధితుల్ని మనము కొద్దిగా డిస్క్రిమినేట్ చేస్తూ ఉంటాము. ఈ సొసైటీ డిస్క్రిమినేట్ చేస్తుంది. అలాంటి డిస్క్రిమినేషన్ అంతా చూ చూ- చూపించకుండా వాళ్ళు కూడా మనలో భాగము, మనతో ఈక్వల్ అని చెప్పేదానికి ఈ యొక్క అవేర్నెస్ అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మేడం గారు చెప్పినట్టుగా యూత్లో ముఖ్యంగా ఈ యొక్క ఎయిడ్స్ పైన అవగాహన పెంచాలనే ఉద్దేశంతో ఇలాంటి ర్యాలీలు చేపట్టడము వ- వ- మన గవర్నమెంట్ వైద్య విజ్ఞాన పరిషత్ వారు, అదేవిధంగా మా న్యాయ సేవాధికార సంస్థ వారు కూడా న్యాయపరంగా ఈ యొక్క ఆ, జ- జబ్బున పడిన వారికి ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది ఖచ్చితంగా ఇస్తాము. ఇంకా అనేక స్కీములు ఉన్నాయి. దాని కింద కూడా లబ్ధిదారులు ఏమన్నా ఉంటే మా యొక్క సంస్థ ముందుండి గవర్నమెంట్కి రికమెండ్ చేయడము జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటానండి. Thank you అండి.